హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బన్ దోశలు అయితే చేశాను. ఈ బన్ దోశను చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. 10 నిమిషాలు ఈ బన్ దోశలు చేసేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో పావు కప్పు వరకు బాంబే రవ్వ అయితే వేసుకోవాలి, సూజీ అండ్ ఉప్మా రవ్వ. అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ అయితే పోసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయండి. ఇసుకర్తో కలిపినట్లయితే ఉండలనేవి లేకుండా పిండి కలుపుకోవచ్చండి, చాలా ఈజీగా అయితే కలుస్తుంది. ఈ విధంగా పిండిని కలిపేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టండి. రవ్వ వేసాం కాబట్టి నానుతుంది. 5 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇప్పుడైతే రవ్వ నాని పిండి కొంచెం గట్టిపడింది. ఇప్పుడు ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. అర స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి సోడా అనేది వేసుకోవాలి కంపల్సరిగా. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా సన్నగా తరిగైతే వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేయాలి. రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని కొంచెం పిండి అయితే గట్టిపడింది కదండి. ఇప్పుడు ఇందులోకి అయితే కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుదాం. బందోస వేసుకోవడానికి పిండి మరీ గట్టిగాను ఉండకూడదు, అలా అని పలచగాను ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి పిండి. ఇలా కలిపిన తర్వాత ఈ బందోసలను వేసుకోవడానికి ఇలాంటి తాలింపు ప్యాన్ అయితే పెట్టుకోండి. దోశలు గుండ్రంగా బన్లా రావాలంటే ఇలాంటి తాలింపు ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెట్టేద్దాం. పెట్టిన తర్వాత ఇందులోకి 1 నుంచి 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఈ బందోసలు కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఫస్ట్ ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసాను. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 గరిటెల వరకు పిండి అయితే వేసుకోవాలి. మరీ పిండి ఎక్కువగా అయితే వేయకండి, ఇలా సగానికి తక్కువగా వేసుకోవాలి. ఇది ఉడికిన తర్వాత కొంచెం పైకి అయితే వస్తుంది. దీనిపైన ఇప్పుడు మూత అయితే పెట్టేసి ఫ్లేమ్ లోలో అయితే పెట్టుకుని 2 నిమిషాలు అయితే కాలనివ్వాలి. 2 నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను.
ఇప్పుడైతే ఈ దోశను రెండో వైపుకి అయితే తిప్పాలి. రెండో వైపుని కూడా 2 నిమిషాల పాటు అయితే కాలనివ్వండి. చూడండి, దోశ అయితే క్రంచీగా చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే పోయండి. పోసిన తర్వాత రెండో వైపు కూడా కాలిన తర్వాత అయితే తీసేస్తున్నాను. ఇలాగే నెక్స్ట్ దోశ వేసేటప్పుడు కూడా ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసి 2 గరిటెల వరకు మాత్రమే పిండి అయితే వేసుకోండి. దానిపైన మూత పెట్టేసి 2 నిమిషాలు కాలిన తర్వాత అయితే రెండో వైపు తిప్పండి. ఇలా చాలా ఈజీగా అయితే బంద్ దోశలు చేసేసుకోవచ్చు. పదే 10 నిమిషాల్లో అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో ఈ బంద్ దోశ ఒకటి. మీకు ఈ బంద్ దోశ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Akhil home style cooking.